పిల్లలు, ఒక తెలంగాణ కథ చెప్పనా? ఒక పారి విజయనగరంలో కచేరీలుండే నౌకర్లు, కవులు అందరి ఇండ్లల్లో ఎలుకల బాధ బాగైంది. ఎట్లనన్నా ఎలుకలను ఎళ్ళగొట్టాలని అనుకుని మాలెస్క ఎకుమతులు చేసిర్రు. కానీ గా ఎలుకలు ఎంతకూ పోలే. ఇక వశంగాక రాజు కిష్టదేవరాయల తానకు పోయి గోస చెప్పుకున్నారు. ఎలుకల బాధ పోయేదెందుకో ఓ సపరో పిల్లినో, ఓ ఆ పిల్లిని సాదేటందుకు ఓ ఆవునో ఇప్పించిండు రాజు. అందరికీ ఇచ్చినట్టే మన చెన్నాల రామలింగంకు కూడా పిల్లిని ఆవును ఇచ్చిండు. అయితే ఆవు పాలు పిల్లికి ఓసుడు ఎందుకో మనోని కొప్పలే. రోజు పొద్దుగాల లేవంగానే గరం గరం పాలు తెచ్చి పిల్లికి పోయబట్టిండు. ఆకలితోని జల్దిన దాగబోయేటాళ్లకు పిల్లికి నాలుక మూతి కాలి ఇయ్యరమయ్యర ఒర్రుతుండే. అట్లట్ల కొన్ని దినాలకు గా పిల్లికి పాలంటేనే బుగులు పట్టుకుంది. నెల దినాలైనాక పిల్లులు ఎట్లున్నాయో చూద్దామనిపించి వాటిని కచేరికి తోల్కరమ్మని చెప్పిండు రాజు. అందరూ గట్లనే తీసుకొచ్చిండ్లు. గా పిల్లులన్నీ చూసేటందుకు బండకు బండ లెక్కైనాయి. అందరిట్లా చెన్నాల రామలింగం పిల్లొక్కటే బక్కగా కనబడ్డది. దాన్ని చూసి కోపానికొచ్చిన రాజు సంగతేందని అడిగిండు. రాజా, నా పిల్లికి పాలంటేనే పడదు అంట చెప్పిండు చెన్నాల రామలింగం. గా మాటిని అందరూ హైరానైండ్లు. పాలంటే పాయిరం లేని పిల్లి ఎక్కడనన్ను ఉంటదా అంట పాలు తెచ్చి దాని ముంగట పెట్టిండ్లు. పాలను చూడంగానే చెంగు చెంగున దుంకుకుంటా ఉరికిందిగా పిల్లి. కథేందని రాజు అడిగితే, రాజా, మీరు ఎలుకలు పట్టనీకి మంచిగా పిల్లుల్నిస్తిరి, గివిటిని సాదేటందుకు ఆవులనిస్తిరి. కడుపు నిండా పాలు తాగినాక ఇక అవి ఎలుకలను ఎందుకు తింటాయి? గందుకే అందరి పిల్లులు మంచిగా పాలు తాగి వన్నాయి, బగ్గ బలిసినాయి. నా పిల్లి మాత్రమే ఎలుకలను ఏటాడి తింటది, గందుకే గిట్లుంది అంట చెప్పిండు చెన్నాల రామలింగం. పిల్లలు, కథ బాగుంది కదా?